హాయ్ ఫ్రెండ్స్, పచ్చి మొక్కజొన్న గింజలతో వడలు ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మొక్కజొన్న వడలు తయారు చేసుకోవాలంటే ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చి మొక్కజొన్న గింజలని వేసుకోవాలి. అందులోనే ఒక 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అందులోనే చిన్న అల్లం తరుగు, తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు, ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, కొంచెం మనం తినే వంట సోడా వేసుకొని తగినన్ని వాటర్ వేసుకోవాలి. మొక్కజొన్నలు నలగడానికి తగినన్ని వాటర్. వీటిని కొంచెం మరీ స్మూత్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న తర్వాత అక్కడక్కడ పలుకులు ఉండే విధంగా బరకగా పేస్ట్ చేసుకున్నాను. ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా బరకగా మిక్స్ చేసుకున్న మిశ్రమంలోకి కొంచెం శనగపిండిని యాడ్ చేసుకోవాలి. కొంచెం శనగపిండి, అదేవిధంగా ఉల్లిగడ్డ తరుగు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ తరుగును ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత అందులోనే కొత్తిమీర తరుగు, ఈ విధంగా అంతా కలిసే విధంగా ఈ విధంగా శనగపిండిని వేసుకొని ఆల్రెడీ ఉప్పు వంట సోడా ముందుగానే వేసుకున్నాము. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకున్న మొక్కజొన్న మిశ్రమంలోకి ఏ పిండినైనా యాడ్ చేసుకోవచ్చు. బియ్యం పిండినైనా యాడ్ చేసుకోవచ్చు, శనగపిండినైనా యాడ్ చేసుకోవచ్చు. ఏదో ఒక పిండిని యాడ్ చేసుకొని మనకు వడలు షేప్ తయారవటానికి అవి బైండింగ్ లాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ తీసుకొని చేతికి ఒక ముద్ద తీసుకోవాలి. మనకు వడలు ఏ సైజులో అయితే కావాలో అంత సైజు ముద్ద తీసుకొని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫింగర్స్తోనే ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. రౌండ్గా వచ్చే విధంగా ఇట్లా ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత చిన్నగా ఆయిల్లో వదలాలి. అదేవిధంగా మనకు ఫ్రై చేసుకోవడానికి ఆయిల్లో ఎన్ని వడలు అయితే పడతాయో అన్ని వడల్ని ఈ విధంగా ప్రెస్ చేసుకొని, మరీ మందం ఉండకూడదు, మరీ పలుచగా ఉండకూడదు. ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా వడలని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఈ విధంగా మొత్తం పిండిని ఈ విధంగా వడలుగా ఒత్తుకొని ఆయిల్లో రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ సీజన్లో మనకి ఎక్కడ చూసినా రోడ్డు పక్కన మొక్కజొన్నలు కనబడుతూ ఉంటాయి. ఇది స్వీట్ కార్న్ కాదండి, ఇది మామూలు కార్ను. ఇది ఎలాంటి వారైనా తినవచ్చు. స్వీట్ కార్న్ అయితే షుగర్ ఉన్న వాళ్ళు తినకూడదు అని అంటారు కదా, దీనికైతే అలాంటిది ఏం లేదండి, ఎవరైనా తినవచ్చు. ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే వారు స్వీట్ కార్న్ కానీ మామూలు కార్న్ కానీ తినలేక అలాగే జార మింగుతుంటారు. అలా జార మింగటం వలన స్టమక్లోకి వెళ్తే ఏం ప్రాబ్లం ఉండదండి, కానీ ఒకవేళ గొంతు భాగంలో ఇరుక్కుంటేనే ఇబ్బంది. అలాంటప్పుడు వారు మనము ఎలాంటి భయం లేకుండా ఈజీగా తినాలి అని అంటే ఈ విధంగా చేసుకున్నట్లయితే ఎక్కడ గొంతులో ఇరుక్కోవు, మనకి హెల్తీగా ఉంటుంది, తర్వాత డిఫరెంట్గా ఉంటుంది, పిల్లలు కూడా మంచిగా లైక్ చేసి తింటారు. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో మంచిగా దోరగా కాల్చుకోవాలి. చూశారు కదండి, ఈ విధంగా మొక్కజొన్నల్ని మనం ఉడకబెట్టుకొని తినాలంటే మనకి కొంచెం బోర్గా ఉంటుంది. అలాంటి టైంలో ఈ విధంగా మొక్కజొన్నలతో డిఫరెంట్గా ఈ విధంగా ఈవినింగ్ స్నాక్గానైనా వాడుకోవచ్చు, మార్నింగ్ టిఫిన్గా అయినా మనం వాడుకోవచ్చు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మొక్కజొన్నలతో వడలు కనుక మీకు నచ్చినట్లయితే ఈరోజే Jyothi Meesa యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరెన్నో ఆరోగ్యకరమైన వీడియోస్ కోసం తప్పనిసరిగా చూస్తూనే ఉండండి. Thanks for watching.